హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేసేసేయండి ఎప్పటిలాగానే. అండ్ ఎస్పెషల్లీ గైస్, ఈరోజు అయితే సూపర్ వీడియోతో వచ్చేసాను. వీడియో మీరు టైటిల్ చూసారు కదా, చాలా ఎగ్జైటెడ్గా ఉండండి. చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కూడా నేను చెప్పాలనుకుంటున్నాను ఈ వీడియోలో. మీ అందరికీ తెలియని విషయాలు నేను చాలా షేర్ చేసుకుంటాను ఈ వీడియోలో. అండ్ వీడియో ఎండ్ వరకు చూడండి. చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో కూడా నాకు పాజిటివ్గా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై చేస్తాను. అండ్ చాలామంది చాలామంది అంటే హండ్రెడ్ టు నైంటీ పర్సెంట్ తీసుకోండి, చాలామంది లైఫ్లో ఈ సిచ్యువేషన్ జరిగే ఉంటుంది, జరుగుతుంది, జరగబోతుంది కూడా అనమాట. ఎందుకంటే అంత ఇంపాక్ట్ ఉందన్నమాట ఈ ప్రాసెస్లో. ఎస్పెషల్లీ రిలేషన్స్లో ఉంటున్న వాళ్ళు ఏంటంటే చాలా కంఫర్ట్గా ఉంటారు, చాలా ఇష్టంగా ఉంటారు, నువ్వే ప్రపంచం అన్నట్టుగా ఉంటారు, నువ్వు లేకపోతే అసలు నేను లేను, అసలు నేను బ్రతకలేను అన్నట్లుగా బిహేవ్ చేసి కొద్ది రోజులు ట్రావెల్ అయిన తర్వాత సడన్గా మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతా అంటే వెళ్ళిపోనివ్వండి. ఏంటి అంత ఈజీగా చెప్పేస్తున్నారు అనుకుంటున్నారా? దానికి కూడా నేను రీజన్ చెప్తాను. సో మీతో అంత హ్యాపీగా ట్రావెల్ చేసి మిమ్మల్ని వదిలేసుకొని, వద్దు అనుకొని, అక్కర్లేదు అనుకొని, నిన్ను తక్కువ చేసి మాట్లాడి, నిన్ను బ్లేమ్ చేసేసి, నిన్ను అవాయిడ్ చేసేసి, వాళ్ళు వేరే చాయిస్కి, అంటే ఏదో మీకంటే వాళ్ళకి బెటర్గా ఏదైనా దొరికిందేమో, మేబీ ఎలా చెప్పాలి, సో ఒక ఏసీ కంపార్ట్మెంట్ దొరికిందేమో వాళ్ళకి, సో ఏదో బెటర్ ఆప్షన్ వాళ్ళకి దొరికిందేమో, లేదా నీతో లైఫ్ వాళ్ళకి బోర్గా అనిపించిందేమో, లేదా నీతో అంత హ్యాపీగా లైఫ్ లేదేమో. సో ఎస్పెషల్లీ ఏదో రీజన్స్ ఉంటాయి. సో ఏ రీజన్ అయినా కావచ్చు, మీతో చాలా మంచిగా ఉండి, చాలా ఇష్టం చూపించి, చాలా ప్రాణం అని చెప్పేసి మిమ్మల్ని వద్దు ఇక అనుకొని, అక్కర్లేదు అనుకొని వాళ్ళు వెళ్ళిపోతే వెళ్ళిపోనివ్వండి. మీరు అసలు ఆపొద్దు. ఆపారు అంటే మీ లైఫ్ని మీరే గోతిలోకి నెట్టుకున్నట్టు అవుతుంది. సో గివప్ ఇచ్చేసేయండి. సో ఏంటండి మీరు అలా అంటున్నారు గివప్ ఇచ్చేసేయండి అని, ఇన్ని డేస్ నుంచి మేము కలిసి ఉన్నాము, ఇన్ని ఇయర్స్ రిలేషన్ మాది, అలా వదిలేసుకోమంటే ఎలా వదిలేసుకుంటాము, అంత ఈజీనా అని మీ అందరూ అనుకోవచ్చు, తప్పులేదు. కానీ మీకు అంటే కొంతమంది ఎలా అంటే మేము ఇన్ని years, two years, three years, one year, five years bonding మాది, సో అంత ఈజీగా ఎలా వదిలేసుకుంటామండి, వాళ్ళు వద్దనుకున్నారనుకోండి మేము ఎలా వదిలేసుకుంటాము, అది మాకు కష్టంగా ఉంటుంది కదా అని అనుకోవచ్చు. కానీ అంటే అక్కడికి వెళ్ళాము, ఇక్కడికి వెళ్ళాము, మేము ఆ ఊరు వెళ్ళాము, ఈ ఊరు వెళ్ళాము, అక్కడ ఐస్ క్రీమ్ తిన్నాం, ఇక్కడ బిర్యానీ తిన్నాం, ఈ రెస్టారెంట్కి వెళ్ళాం, ఈ మూవీకి వెళ్ళాం, మేము అది చేసాం, ఇది చే అంటే ఓకే ఇవన్నీ అనిపిస్తుంది. అంత ఇష్టం పెంచేసుకొని సో ఎలా వదిలేసుకోవాలి అంటే అది మనసుకి మీకు కష్టంగా అనిపించిన, సో మరి వాళ్ళకి తెలియదా అది?
మీరు ఇంత ప్రాసెస్ చెప్తున్నారు, మేము వదిలేసుకోలేము, మాకు కష్టంగా ఉంటుంది, మేము మాట్లాడుకోవాలి, మేము నేను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాలి అని అనుకుంటున్నారు అంటే మరి మీరు మీ కోపం ఏంటి, మీ ప్రేమ ఏంటి, మీరేంటి అనేది వాళ్ళకి తెలీదా? వాళ్ళు తెలియకుండానే మిమ్మల్ని అవాయిడ్ చేసి వెళ్ళిపోతున్నారా? మీరు అక్కర్లేదని వెళ్ళిపోతున్నారా? వాళ్ళకి ఆ మాత్రం తెలీదా? వాళ్ళకి ఇంకా ఏదో బెటర్గా ఉండాలి అనిపిస్తుంది, కొత్త ప్రపంచంలోకి వెళ్ళాలి అనిపిస్తుంది, మీతో వాళ్ళకి ఏం మంచిగా అనిపించట్లేదు. సో వెళ్ళిపోతే వెళ్ళిపోనివ్వండి హ్యాపీగా, మీరు సెండ్ ఆఫ్ ఇచ్చేసేయండి. నా మాట విని మీకు ఆ పెయిన్ అనే దాని గురించి నేను తర్వాత డిస్కషన్ చేస్తాను. కానీ ఎప్పుడైనా మన లైఫ్లో మనం కావాలి అనుకునే వాళ్ళు నువ్వు వెళ్ళు అన్నా వెళ్ళిపోరు, నువ్వు పో అని నెట్టినా కూడా పోరు. కానీ నువ్వు వద్దు అనుకుని వెళ్ళిపోయే వాళ్ళని మాత్రం ఆపొద్దు, దయచేసి ఆపమాకండి. మీరు ఆపితేనో మీరు ఏడిస్తేనో ఉండే ప్రేమ మీకు అవసరం లేదు. బతిమలాడుకుంటాను, నువ్వు నాకు కావాలి, నువ్వు లేకపోతే నేను అస్సలు బ్రతకలేను అని ఏడుస్తూనో అడుక్కుంటానో అరుస్తేనో వచ్చే ప్రేమ మీకు అవసరమా? అది అది అంతవరకే ట్రావెల్ అవుతుంది. మీరు ఒకవేళ అంత బాధపడి పెయిన్ తీసుకొని బ్రతిమలాడుకున్నా ప్లీజ్ ప్లీజ్ నీకోసం నేను కావాలంటే నేను మారిపోతాను, నువ్వు నాతో ఉండు, నన్ను వదిలేసి వెళ్ళిపోమద్దు అని అడుక్కుంటుంటే అడుక్కున్నంతసేపు బాగానే ఉంటుంది కొద్దిగా, అంత ఆ టైం వరకు, ఆ పీరియడ్ వరకు, ఆ జోనర్ వరకు బాగానే ఉంటుంది. బట్ ఆ తర్వాత నార్మల్ అవుతుంది అనమాట. సో అండ్ మీ పైన నిజంగా అంత కేర్ అండ్ ఎఫెక్షన్ లవ్ ఉన్న వాళ్ళు ఎప్పుడు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోరు. ట్రూ లవ్ నెవర్ ఎండ్ అంటారు. సో నిజంగా మిమ్మల్ని ప్రేమిస్తే ఆ ప్రేమకి ఎండింగ్ ఉండదు, మిమ్మల్ని వదిలేసుకొని వెళ్ళిపోరు వాళ్ళు, మీతోనే ఉంటారు. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే, ఎన్ని కష్టాలు వచ్చినా సరే మీతోనే ట్రావెల్ అవుతారు వాళ్ళు. కానీ గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా ఇలా మంచిగా కంఫర్ట్గా మీతో ఉండి సడన్గా మిమ్మల్ని వదిలేసుకొని వెళ్ళిపోయిన వాళ్ళు ఏదో బెటర్గా వాళ్ళకి సంథింగ్ మీకంటే ఏదో మీకంటే బెటర్గా ఉన్న అమ్మాయో, మీకన్నా బెటర్గా ఉన్న అబ్బాయో, లేదా మీకంటే మంచిగా ట్రీట్ చేసేవాళ్ళు, లేకపోతే ఏదో మంచి పొజిషన్లో ఉన్నవాళ్ళు, హై రేంజ్లో ఉన్నవాళ్ళు, ఇంకా ఏదో వాళ్ళకి ఇంకా కొత్తగా ఏదో అనిపించింది, వాళ్ళు వెళ్ళిపోయారు, మీతో ఇంతటితో లైఫ్ చాలు అనుకున్నారు, వెళ్ళిపోయారు అనుకోండి. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి ఏదో ఒక రోజు ఒక చేదు అనుభవం ఎదురవుతుంది. అలాంటిది వచ్చినప్పుడు వాళ్ళు ఏడుస్తారు చూసారా, ఆ రోజు సెకండ్కి ఒకసారి మిమ్మల్ని తలుచుకుని మరి వెక్కి వెక్కి ఏడుస్తారు. అలా ఏడవకపోతే నన్ను అడగండి వచ్చి, అరే నేను ఎంత పెద్ద మిస్టేక్ చేసేసాను, ఎందుకు తనను వదిలేసుకున్నాను, అప్పుడే బాగుంది కదా, తిట్టుకున్నా కొట్టుకున్నా కూడాను అందులో ఒక లవ్ కనిపించేది, బట్ నేను ఎందుకు ఇలాంటి పెద్ద పొరపాటు చేసేసాను, నేను ఎందుకు ఇలా మిస్ చేసేసుకున్నాను అని మీకోసం వాళ్ళు ఏడుస్తారు. అది మీకు తెలియకపోవచ్చు, వాళ్ళే మీ దగ్గరికి వచ్చి చెప్పినా చెప్పకపోయినా కూడాను ఆటోమేటిక్గా వాళ్ళు ఎక్కడున్నా జరిగేది అదే అనమాట. సో అక్కర్లేదు అనుకొని వద్దనుకొని వదిలేసి వెళ్ళిపోయే వాళ్ళని మాత్రం దయచేసి ఆపమాకండి వాళ్ళని.
సో వెళ్ళిపోనివ్వండి హ్యాపీగా, వాళ్ళ జోనర్లోకి వాళ్ళు వెళ్ళిపోనివ్వండి. వాళ్ళకి తెలియాల్సిన రోజు ఎలాగో ఆటోమేటిక్గా తెలుస్తుంది, మీరు ఏం చేయకపోయినా కూడాను. సో ఆటోమేటిక్గా అర్థమవుతుంది వాళ్ళకి ఎందుకు ఇంత పెద్ద మిస్టేక్ చేశానా అని కుళ్ళి కుళ్ళి ఏడుస్తారనమాట ఆ రోజు వాళ్ళు. సో నీ వేలో నువ్వు కరెక్ట్గానే ఉన్నావు, నువ్వేం మిస్టేక్ చేయలేదు, వాళ్ళకి నచ్చట్లేదు వెళ్ళిపోయారు, వదిలేసేయండి. ఇంతకుముందు నువ్వు ఎంతైతే హ్యాపీగా ఉన్నావో అంతే హ్యాపీగా ఉండటానికి ట్రై చెయ్యి. నీకు బాధ వస్తుందా ఏడ్చేసేయండి, ఎంత బాధ వస్తే అంతసేపు కూర్చోండి ఒంటరిగా, తనివి తీరా ఏడవండి, అయిపోతుంది. ఎంత ఏడిస్తే మీకు అంత రిలాక్స్ అయిపోతుంది. స్టార్ట్స్ the new life, ఇంకా అంతే, మీ లైఫ్ కొత్తగా స్టార్ట్ అయిపోతుంది అప్పటి నుంచి కూడాను. అండ్ ఆ చేదు జ్ఞాపకాలు ఏవైతే ఉంటాయో అవన్నీ అరెస్ట్ చేసి పడేసేయండి. సో ఆ తర్వాత లైఫ్ ఉంటుంది చూసారా, బిందాస్గా ఉంటుంది. అండ్ ఎప్పుడు మిమ్మల్ని మీరు తక్కువ చేసుకున్నా అంటే చాలామంది నాకు వాల్యూ ఇవ్వకుండా వెళ్ళిపోయారు, నన్ను వదిలేసుకున్నారు అంటే వాళ్ళకి నీ వాల్యూ తెలియకపోతే వాళ్ళ తప్పు, నీ తప్పు ఎలా అవుతుంది? నీ వాల్యూ తెలిసిన రోజు నీ లైఫ్లోకి ఎవరో ఒకరు వస్తారు, నిన్నే పిచ్చిగా నిన్నే ప్రాణంగా ఇష్టపడే వాళ్ళు కూడా నీ లైఫ్లోకి వస్తారు. అక్కర్లేదు అనుకున్న వాళ్ళ వెంట మాత్రం మీరు పడమాకండి, మీకున్న వాల్యూని పోగొట్టుకోమాకండి. సో వీడియో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. గైస్, మీ అందరికీ వీడియో బాగా నచ్చిందా, హెల్ప్ అయిందా? ఇంకా ఏమన్నా ఫర్దర్గా ఇలాంటి టాపిక్స్ పైన మీకు వీడియోస్ కావాలి అన్నా కూడాను నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ పర్సనల్ ప్రాబ్లమ్స్, లవ్కి సంబంధించి ఇష్యూస్ ఏమైనా ఉన్నా కూడాను, అండ్ ఇన్స్టాగ్రామ్ ఐడి ఇస్తాను నేను, ఖచ్చితంగా అందులో షేర్ చేసేసుకోండి. మీకు ఖచ్చితంగా నాకు తెలిసినంత వరకు అయితే మీకు రిప్లై ఇస్తాను, ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాను, లేదంటే వీడియో అయినా చేస్తాను అండి. Thank you so much. మీ అందరికీ చాలా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, ఇలాగే సపోర్ట్ ఇస్తూ ఉండండి. మీకు అందరికీ మోటివేషనల్గా హెల్ప్ అయ్యే వీడియోస్ నేను ఇక్కడ నుంచి చేస్తూ ఉంటాను. And thank you so much. Bye bye, take care, keep smiling.